అందరికీ నమస్కారం. చూడగానే మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఈరోజు చూసుకుంటే కర్కాటక రాశి వారు డిసెంబర్ 5 నుంచి ఎంతో మంచిగా లాభదాయకంగా మారనుంది వీళ్ళ జాతకం. ఈ సంవత్సరంలో వీళ్ళు అనుభవించిన ఇబ్బందులు, వ్యాపారానికి సంబంధించి పెట్టిన నష్టాలు, కలిగిన ఇబ్బందులు అన్నీ తీరనున్నాయి. ఈ డిసెంబర్లో వీళ్ళు చేయవలసిన ముఖ్యమైన విషయాలు, వీళ్ళ ఆదాయం పెంచుకునే విషయాలు, విదేశీ ప్రయాణాల గురించి కానీ, ధనలాభం గురించి కానీ, పెట్టుబడుల్లో కానీ పాటించాల్సిన తేదీలు డిసెంబర్ 5, 7, 11, 18, 21. ఈ తేదీల్లో ఖచ్చితంగా వీళ్ళు అనేది మంచి లాభదాయకమైన పరిస్థితులు ఏదైనా సరే వాళ్ళు అనేది ప్రయత్నిస్తే ఖచ్చితంగా విజయం చేకూరుతుంది, వాళ్ళకి తిరుగుండదు. నక్కతోక తొక్కారనే చెప్పాలి కర్కాటక రాశి వాళ్ళు. ఎందుకనగా వీళ్ళ వ్యయం 2, ఆదాయం 10, అవమానం 4, రాజపూజ్యం 10. ఇది ఈ కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో ఉండబోతున్న పరిస్థితులు, ఆదాయాలు. వ్యాపారంలో ఆల్రెడీ నష్టపోయిన ప్రతి ఒక్కళ్ళు తిరిగి రెండింతల లాభం చేకూరబోతుంది వాళ్ళ జీవితానికి. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలున్న, వ్యాపారం గొడవలున్న, పెద్దల ఆస్తి నుంచి వచ్చిన కోర్టు సమస్యలైనా వీళ్ళకి తొలగిపోతాయి. అలాగే వీరి స్వభావం అనేది ఎవరినైనా త్వరగా ఇట్టే నమ్మేస్తారు. అలా నమ్మేసి నష్టపోయిన రూపాయి అనేది మళ్ళీ తిరిగి వీళ్ళకి. కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా పూజలు చేయబడును, వశీకరణం ప్రయోగాలు చేయబడును, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, విద్యా, ఉద్యోగ, ఆరోగ్యం ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేయబడును.